నీకు క్లియర్ గోల్ ఉండాలి. ఏముండాలి? క్లియర్ గోల్ అనేది ఉండాలి. 1,00,000 రూపాయలు సంపాదిస్తాను సార్, 1,00,000 రూపాయలు సంపాదిస్తాను సార్ అని చెప్పుకుంటూ తిరిగితే సరిపోదు. ఆ 1,00,000 రూపాయలు ఎప్పటి వరకు నువ్వు తీసుకోవాలి అనేది నువ్వు రాసుకోవాలి, అనేది నువ్వు రాసుకోవాలి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే 6వ నెల 6వ తారీఖు 6 గంటల వరకు నేను 1,00,000 రూపాయలు రీచ్ కావాలి అని నువ్వు రాసుకోవాలి. అయితే ఈ 1,00,000 రూపాయలు సంపాదించే క్రమంలో నాకు ఎన్ని ఇబ్బందులు వస్తాయి, ఎన్ని శ్రమలు వస్తాయి, ఎన్ని ఆటంకాలు వస్తాయి అనేది కూడా నువ్వు రాసుకోవాలి. నీ బాధలన్నీ, నీ మైనస్లన్నీ నువ్వు రాసుకోవాలి. బాధ నంబర్ 1, నాకు 1,00,000 రూపాయలు సంపాదించాలనే గోల్ అయితే నేను రాసుకున్నాను, కానీ నాకు టీం లేదు. బాధ నంబర్ 1, నాకు టీం లేదు. బాధ నంబర్ 2, నాకు మాట్లాడడం చేత కాదు, మాట్లాడడం నాకు రాదు. బాధ నంబర్ 3, నాకు ప్రొడక్ట్ నాలెడ్జ్ లేదు, ప్రొడక్ట్ నాలెడ్జ్ లేదు. బాధ నంబర్ 4, నాకు లీడర్షిప్ క్వాలిటీ లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే 1,00,000 కారణాలు ఉన్నాయి నీ లోపల, 1,00,000 మైనస్లు ఉన్నాయి. 1,00,000 తీసుకోవాలనేది అయితే నువ్వు పెట్టుకున్నావు, 1,00,000 తీసుకోవాలనే గోల్ అయితే పెట్టుకున్నావు, కానీ అది సంపాదించడానికి నీలో 1,00,000 మైనస్లు ఉన్నాయి. మరి ఇలాంటి మైనస్లో ఉన్న నేను ఈ 1,00,000 రీచ్ అవుతానా, రీచ్ కాగలనా, 1,00,000 సంపాదించగలనా అనేది నువ్వు తెలుసుకోవాలి అంటే నేను చేసే లీడర్షిప్ మీటింగ్ నువ్వు అటెండ్ కావాలి. Right, thank you.